Telugu ఇండస్ట్రీకి సంబంధించి Sampoornesh Babu అంటే ఒక మంచి హీరోగానే కాకుండా మంచి సహాయకుడిగా ప్రత్యేక పేరుగాంచారని చెప్పుకోవచ్చు. హృదయ కాలేయం లాంటి చక్కని సినిమాలు ప్రజలకి మంచి మెసేజ్ ఇస్తూ అనేక సినిమాలు తీశారు. అయినా ఈ గోదావరి జిల్లాలకు సంబంధించి ఒక స్కూల్ ఫంక్షన్ కు అటెండ్ అయ్యారు. ఇలాంటి తరుణంలో మనతో పాటు ఈ న్యూస్ ఎయిటీన్ కి అందుబాటులో ఉన్నారు. సార్ చెప్పండి, చాలా కాలమైంది, ఏంటి సార్ ఒక వెలు వెలిగారు, ఏంటి ప్రస్తుత పరిస్థితి ఏంటి, అప్డేట్స్ ఎలా ఉన్నాయి ఏంటి ప్రజెంట్? సార్
రెండు సినిమాలు జరుగుతున్నాయి, ఒక వెబ్ సిరీస్ జరుగుతుంది.
ఏంటి సార్, ఏంటి సినిమాలు చెప్పచ్చా బయటికి?
జస్ట్ ఇంకా వన్ టూ మంత్స్లో అప్డేట్ వస్తుంది.
ఓకే, వెబ్ సిరీస్ ఏంటి సార్?
సూపర్ సుబ్బు అని నెట్ఫ్లిక్స్ జరుగుతుంది.
ఓకే సార్, ఏంటి సార్ అంత యంగ్గా కనిపిస్తున్నారు, ఎలా మెయింటైన్ చేస్తారు ఏంటి? మీరు ఇందాక పిల్లలు బీటెక్ చదువుతున్నారని ఫంక్షన్ లో చెప్పారు, మీరు చాలా యంగ్గా కనిపిస్తున్నారు, ఏంటి దీనికి కారణం ఏంటంటారు?
నాకు పెద్ద మెయింటెనెన్స్ అంటే ఏం లేదు, మామూలు జనరలే.
మెయింటెనెన్స్ ఎలా చేస్తా ఉంటారు ఏంటి సార్? సార్ మీ వాయిస్ అసలు అసలైన ఆంధ్ర తూర్పు గోదావరిలో వస్తుంది, మీరు తెలంగాణ ప్రాంతం అంటే అంతా ఒకటే, కానీ తూర్పు గోదావరి జిల్లా యాస ఎలా ఉందో అలాగే మాట్లాడారు మీరు స్టేజ్ పైన. ఏంటి దీనికి కారణం? ఏమైనా రిలేషన్ ఉన్నారా, ఎక్కువ వచ్చారా గతంలో, ఏంటి అసలు?
గతంలో కాదు కానీ ఇక్కడ చాలా మంది రిలేటివ్స్ ఉన్నారు. నాకు ఇప్పుడు వైజాగ్ అంటే పుట్టినిల్లు లాగా, వైజాగ్, రాజమండ్రి, ఒంగోలు, ఇక్కడ చాలా మంది.
ఎస్
అంటే ఫస్ట్ సినిమా నుంచి బాగా ఆదరించిన ప్లేస్లు ఇవి, చాలా ఇష్టమైన ప్లేస్లు.
ఎస్ ఎలా అనిపిస్తారు మా గోదావరి జిల్లాలో ఎలా ఉంటాయి ఇక్కడ అటవీ ప్రాంతం, సోయిగాలు, వాటర్ ఫాల్స్ ఏమనిపిస్తూ ఉంటది?
సూపర్ అండి. మనం ఎక్కడెక్కడికో వెళ్తాము, వీటిని బాగా చూసుకో బాగా చూసుకోగలిగితే మంచి మంచి మీరు చెప్పినట్టుగా మంచి మంచి అందాలు కూడా ఇక్కడ ఉన్నాయి. ఈ వాటర్ ఫాల్స్ అయితే ఏంటి, అరకు అయితే ఏంటి, వైజాగ్ బీచ్ అయితే ఏంటి.
చూసారా సముద్ర తీర ప్రాంతాలు, మా ఉప్పాడ బీచ్ చూసారా? ఉప్పెన లాంటి సినిమాలు తీసారు కాకినాడ, ఎలా అనిపిస్తా ఉంది మీ సినిమాలో?
చూసాను, సూపర్ బాగుంది.
మా మా ఉప్పాడిని మళ్ళీ చూపించచ్చు కదా, కాకినాడలో ఎన్నో వందల డిప్యూటీ సీఎం గారు పిఠాపురం తెలుసా మీకు?
అవునండి, అమ్మ నేను ఫ్యాన్ తనకి.
పవన్ కళ్యాణ్ ఏం చెబుతారు పవన్ కళ్యాణ్ సార్, ఏం చెబుతారు సార్?
ఇంకా మనం ఏం చెప్తాం, ఇంకా తనకు అన్నీ తెలుసు.
సార్
సూపర్, తను అనుకున్నది సాధించారు, దానికి పూర్తిగా ప్రజలు హండ్రెడ్ పర్సెంట్ మద్దతు ఇచ్చారు. హ్యాపీ.
సార్ మరి మీ సినిమాలో మా పిఠాపురం నియోజకవర్గం చూపించే అవకాశం ఉందంటారు ఎప్పుడైనా?
అది కథ, డైరెక్టర్ వాళ్ళు ఎక్కడ వేయమంటే అక్కడ చేస్తాం, దాన్ని ఏముంది.
ఏం సార్ ప్రజెంట్ ఏం నడుస్తున్నాయి షూటింగ్స్, ఏం చేస్తూ ఉన్నారు, ఎలా ఉంది ఏంటి?
ఒకటి వెబ్ సిరీస్ జరుగుతుంది, నేను చెప్తాను కదా, ఇంకో రెండు సినిమాలు జరుగుతున్నాయి హీరోగా.
ఏం చెప్తారు సార్ తెలంగాణ ఆంధ్రప్రదేశ్ ప్రజలకు ప్రస్తుతం? మీరు ఒక మాట్లాడితేనే ఒక తెలియని ఆనందం వచ్చేస్తుంది, మీరు అలా సైలెంట్ గా మాట్లాడితే కుదరదు. ఒక డైలాగ్ చెప్పి చెప్పండి సార్ ఏదో ఒకటి చక్కగా.
అంటే మనకి ఇప్పుడు బాగా అప్పటి నుంచి గుర్తున్నది కొబ్బరి మట్ట, ఇంకా జనాల హృదయకాలే కొబ్బరి మట్ట ఇంకా గుర్తున్నాయి.
అవును అవును సార్, అవును
చాలా హ్యాపీ. ఇంకా అలాంటి సినిమాలు ఒకటి రాబోతుంది, త్వరలో అప్డేట్ ఇస్తా.
వస్తుందా సార్? అంటే Sampoornesh Babu అంటే మంచి సహాయకుడు, ఎవరికైనా ఆపదలు ఉంటే సహాయం చేస్తారని కూడా ఎక్కువ గోదావరి వాసులు, మీకు చాలా మంది ఫ్యాన్స్ ఉన్నారు గోదావరి జిల్లాలో, మీకు తెలుసా?
అవునండి.
ఏం చేస్తారు సార్ ఆర్డర్ మా యాసలో ఒక విషయం చెప్పండి సార్ చక్కగా. గోదావరిలో
అంటే ఏం చెప్తాం, ఎవరికి చెప్పేది ఏం
మా గోదావరి వాసులకు మంచి మెసేజ్ ఇవ్వండి సార్ మీ మీ తరపున చక్కగా.
మెసేజ్ ఏం లేదండి, ఇప్పుడు అందరికీ అన్నీ తెలుసు కాబట్టి మెసేజ్ మనం ఇవ్వాల్సింది ఏం లేదు. సూపర్, చాలా హ్యాపీ. ఈ గోదావరి జిల్లాలో ఇవన్నీ మంచి ఫుడ్, మంచి అది fine, good.
Thank you sir. ఇది మొత్తానికి చక్కగా విశాఖపట్నం కావచ్చు, రాజమండ్రి కావచ్చు, ఇలాంటి ప్రాంతాల్లో అనేక షూటింగ్ లో పాల్గొనడం జరిగింది చెప్పారు. మళ్ళీ పవన్ కళ్యాణ్ ఏపీడీ పీడీసీ డయార్ట్ ఫ్యాన్ గా కూడా తెలియజేశారు. ఖచ్చితంగా రాబోయే సినిమాలు కథ బట్టి ఇలాంటి పిఠాపురం నియోజకవర్గంలో కూడా షూటింగ్ చేయడం జరుగుతుందని హీరో Sampoornesh Babu అయితే మాత్రం న్యూస్ ఎయిటీన్ తో ప్రత్యేకంగా పంచుకున్నారు.